ఫస్ట్ ఫస్ట్ ఒక మాట చెప్పాలా, ఏమంటే కాదు లేదు, ఇండియా కాదు, వరల్డ్నే షేక్ చేస్తున్న ఈ industry Tollywood thousand thousand five hundred crores, అలాగే టూ థౌజండ్ ఇలా వెళ్తున్నారు, అంత బ్లాక్ బస్టర్ హిట్లు ఇస్తున్నారు. బట్ స్టిల్ ఒక చిన్న ఒక టాలెంట్ చూస్తేనే కూడా అంత ఆదరిస్తారు, అంత ఇచ్చారు. అది నేను upendra, నేను చాలా లక్కీ. నా గురించి ఏమేమో చేసి ఏమేమో చెప్తా ఉన్నారు. I don't know how much I deserve. ఏమో చేస్తా పోతా ఉన్నాను, మీరు నాకు వస్తే నాకే సిగ్గుగా ఉంది. ఇక్కడ మీ డైరెక్టర్ నుంచి స్టార్ట్ చేస్తాను. మీరు ఫస్ట్ ఫిలం కాదండి చేసింది అది. మీ ఫస్ట్ ఫిలం అంటే నేను షాక్ అయిపోయాను యాక్చువల్లీ ఉప్పెన చూసి. ఆ? నేను ఫస్ట్ ఫిలం చేశాను, ఒక చిన్నది, ఒక ఏమంటే లెర్నింగ్ టైప్లో చేశాను. కాదు కాదు, మీరు ఎంత మెచ్యూర్డ్గా అది ఏంటది, ఆ స్క్రీన్ ప్లే ఏంటి, నేను చూసి ఇది ఫస్ట్ ఫిలం ఇతుంది అని అంత షాక్ అయ్యాను రియల్గా. హ్యాట్స్ ఆఫ్, రియల్గా హ్యాట్స్ ఆఫ్. ఇంకా నెక్స్ట్ ఫిలం ఏమో చేస్తున్నారు, చాలా ఎక్స్పెక్టేషన్ ఉంది, అది రామ్ చరణ్ గారితో. I wish you all the best అండి. తర్వాత ఇక్కడ ఒక బేబీలా గురించుకో ఉన్నారు ఇతను.
Big fan sir.
కాదు, మీ డైలాగ్కి ఇంత వెయిట్ చేస్తారు, ఇంత క్రేజ్ అంటే ఏంటి సార్? మీ డైరెక్టర్ వచ్చి నన్ను కలిసారు, ఒకసారి మీట్ చేశాను. సూపర్ సార్. ఆ ఫిలము రియల్గా మీరు అంత అది ఎలా థాట్ వచ్చిందో ఆ డైరెక్టర్కి, మీకు అది ఎప్పుడో ప్లాన్ చేస్తారు. నెక్స్ట్ ఏం చేస్తున్నారు మీరు?
ఆ సినిమా హిందీలో చేస్తున్నాం సార్, బాలీవుడ్.
ఓ హిందీలో, ఓ సూపర్ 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 అండి. I wish you all the best అండి. Thanks for coming మీరందరూ. తర్వాత మీరు ఫస్ట్ ఇక్కడ ఉండే అన్న ఫ్యాన్స్ అంటారో మిమ్మల్ని, అది ఏమంటే ఏమన్నాలో గాడ్స్ అన్నాలో తెలియదు. లేదు, ఎప్పుడో చేసింది, ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చేసింది, ఒక్కొక్క సీన్ను ఇక్కడ పెట్టుకొని నన్ను ఆదరిస్తారు. I'm really hats off. నేను కష్టపడతా ఉంటే కొన్నిసార్లు అనిపిస్తుంది చాలు రెస్ట్ తీసుకుంటాము, ఏ ఎంత అని చేస్తామని ఇంట్లోనూ చెప్తారు. బట్ మళ్ళీ ఈ కేకలు ఇది వస్తే మళ్ళీ లేచి నేర్చుకుంటాను, లేదు ఇంకా చేస్తామని.